ఓకే అండి.
ఓకేనా?
ఆగండి.
ఏమొస్తాయి పథకాలు? ఏమొస్తాయి అమ్మా? పథకాలు ఏమొస్తున్నాయి?
వాళ్ళు ఏమన్నా మేము అంటే వీళ్ళు కొట్టేస్తారు.
రైతులు బాగున్నాయి, పథకాలు బాగున్నాయి జగన్ గారికి. మరి ఏమైనా ఇంకా ఇబ్బందులు ఉన్నాయా? పర్లేదు, మళ్ళీ జగన్ గారు మళ్ళీ ఓటు వేస్తే బాగుంటుందంటే ఉపయోగం లేదా? మరి మళ్ళీ అలాంటి మా ముఖ్యమంత్రి వచ్చారనుకోండి, మళ్ళీ అన్ని విధాలు ఉపయోగపడుతుంది మనకి. మరి తప్పక ఫ్యాన్ గేయండి, మరి మర్చిపోతుంది పేపర్ పెడుతుంది.
జగన్ గారిని ఆశీర్వదించండి జగన్ గారిని.
ఓకే, బాగున్నాయి పథకాలు. పిల్లలకి అమ్మఒడి కానీ, చదువుకున్న పిల్లలకి లేదా విద్య దీవెన, వసతి దీవెన, మీకు కానీ, మీరు కానీ, మేము పెద్దోళ్ళు కానీ, పెన్షన్స్ కానీ బాగున్నాయి. మా ముఖ్యమంత్రి రెండోసారి పక్క చేసి రెండోసారి నెగ్గించండి. మీ అందరికి రెండు ఓట్లు ఫ్యాన్
రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద జగన్ గారిని గెలిపించండి.
ఫ్యాన్కి ఏమైనా అడుగుతున్నామా? ఏమైనా రైతు రుణాలు ఏమైనా మా మాకు ఏమైనా రైతులకు ఏమైనా కలిసి వస్తుందా? పొలాలు ఉన్నాయి మీకమ్మా? మా అమ్మాయి పదమూడు వేలు ఏమైనా పడుతుందా? ఐదు భరోసా పడుతుందా?
శెట్టి గారు వాళ్ళ వదిన గారు.
ఇంకా పిల్లలు చదువుకున్న వాళ్ళు
పరిచయం చేయరా?
మా మా వదిన గారేనండి.
రెండు ఓట్లు ఫ్యాన్.